హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనము ప్రతిరోజు కూడా నేను పెట్టబోయే వీడియో ఏంటంటే రేపు గురించి ఈరోజు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఏంటంటే ఇప్పుడు నేను బుధవారం అనుకోండి, వినాయకుడిని గురించి ఈరోజు పోస్ట్ చేస్తే ఈరోజు అసలు వినాయకునికి ఏం చేయాలి అని ఈరోజు పోస్ట్ పోస్ట్ చేస్తే మీకు రేపు మార్నింగ్ పూజ ఎలా చేయాలనేది, అంటే విశేషం ఏంటి వినాయకునికి, రేపు స్పెషల్ ఏంటి వినాయకునికి అని తెలుసుకోవడం కష్టమవుతుంది కదా. అందుకని చెప్పేసి ఒకరోజు ముందే రేపు సాయిబాబా గురువారం కాబట్టి ఈరోజు వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. సో అలానే ప్రతిరోజు కూడా నెక్స్ట్ డే స్పెషల్ ఏంటనేది ఈరోజు ముందే మీకు వీడియో అనేది రిలీజ్ చేస్తానండి. సో దాన్ని బట్టి మనము రేపటికి ఎలా ప్లాన్, ఎలా పూజ చేయాలి అనేది ఒక ఐడియా వస్తుంది. సో దానికోసం అని చెప్పేసి రేపటి వీడియో అనేది ఈరోజు ముందు రోజే పోస్ట్ చేస్తాను. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏమన్నా నా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అందరూ కరెక్ట్ అంటే అందరూ కరెక్ట్ చెప్పొచ్చు, రాంగ్ చెప్పొచ్చు, మీరు ఏమన్నా ఉన్నా కానీ చెప్పొచ్చు. నాకు తెలిసినంత వరకు నేను నాకు వీడియోస్ అనేది మ్యాటర్ అనేది షేర్ చేస్తానండి. Thank you for watching అండి అందరికీ. సరే, ఈరోజు మనము సాయిబాబా గురించి ఎలా పూజ చేయాలి, ఆయనకి ఏ నైవేద్యం పెట్టాలి రేపు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు సాయిబాబా యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అనుకూలమైనదిగా పరిగణింపబడుతుందని అందరికీ తెలుసు. ఓకే, మరి అసలు గురువారం ప్రత్యేకత ఏంటో, మరి ఏ ఆలయాలు దర్శించి మనం ఏం చేయాలి స్వామికి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గురువారం సాయిబాబా భక్తులకు ప్రత్యేకమైన రోజు. ఈరోజు సాయిబా సాయిబాబా యొక్క అనుగ్రహం పొందడానికి అనుకూలమైనదని మనందరికీ తెలుసు. ఓకే, బట్ సాయిబాబా ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడం. హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయం గురువారాల్లో భక్తులతో నిండిపోతుందండి. మరి ఆ అందరికీ ఆలయం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వీలు పడదు కాబట్టి మనకి దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం. మరి సాయిబాబా సచ్చరిత్ర పఠనం గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం అంటే ఈరోజు అంటే రేపండి, గురువారం రోజు ఈ సాయిబాబా జీవిత చరిత్రను చదవడం లేదా వినడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక శాంతిని పొందుతారు. మరి గురువారము సాయిబాబాకు ఏ విధమైన నైవేద్యాలు పెట్టాలి ఇప్పుడు చూద్దాం. సాయిబాబాకు కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా ఆయన అనుగ్రహం పొందవచ్చని విశ్వసించబడుతుంది. ఫస్ట్ వన్ పాలకూర. సాయిబాబాకు పాలకూర అంటే ఎంతో ఇష్టమైనది. రెండవది హల్వా. ఆటా లేదా సుజీతో తయారైన హల్వా సమర్పించవచ్చు. మూడు కిచిడి. సాదా దాల్ చావల్తో తయారైన కిచిడిని కూడా సమర్పించవచ్చు.
నాలుగు, కొబ్బరి. కొబ్బరి సమర్పించడం ద్వారా దేవుని అనుగ్రహం పొందవచ్చు. మరి ఐదు, పుష్పాలండి. గులాబీ పుష్పాలతో తయారైన హారాలు అంటే మేము దండలను సమర్పించవచ్చు. ఏడు, పండ్లు మరియు స్వీట్లు. తీపి పండ్లు మరియు స్వీట్లు కూడా మనము నైవేద్యంగా సమర్పించవచ్చు సాయిబాబాకు. ఇప్పుడు సాయిబాబా యొక్క ఒక వ్రతం ఉందండి, అదే సాయి నవ గురు వ్రత గురువార వ్రతము అని. మరి సాయిబాబా భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి సాయి నవ గురువారం వ్రతమును పాటిస్తారు. వ్రతం ప్రా ప్రారంభం రోజు ఏదైనా గురువారం సాయిబాబా నామస్మరణతో వ్రతం ప్రారంభించవచ్చు. మరి ఇప్పుడు ఆ పూజ విధానం తెలుసుకుందాం. సాయిబాబా చిత్రపటాన్ని పెట్టుకొని పసుపు రంగు వస్త్రంపై ఉంచి పుష్పాలు, దీపం, అగరబత్తులు సమర్పించి సచ్చరిత్రను చదవాలి. రెండు, ఉపవాసం. పండ్లు, పాలు, టీ లేదా ఒకసారి భోజనం చేయవచ్చు. సంపూర్ణంగా అంటే తొమ్మిదో తొమ్మిదవ గురువారం పేదలకు భోజనం పెట్టి సాయి వ్రత పుస్తకాలను పంపిణీ చేయాలి. అలాగే ఆ రోజు మనము సాయిబాబా యొక్క భక్తి గీతాలు వినడం ద్వారా మనసుకు చాలా శాంతి లభిస్తుందండి. ఈ ఈ రోజు ఆ గీతాలు వినుకుంటూ ఆ రోజంతా సాయిబాబాను తలుసుకుంటూ మన ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చండి.